గత ఐదు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా సాధన విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మేము నిర్వహించాం. ధర్నాలు కానీ, అవగాహన సదస్సులు కానీ, కోస్ట్ గార్డ్ ఉద్యమాలు కానీ, తద్వారా ప్రజలకు ప్రత్యేక హోదా, ఈ ఈ ఈ రోజుల్లో యువతకు ప్రత్యేక హోదా మరియు విభజన హామీల ద్వారే ఉద్యోగ ఉద్యోగ సదుపాయాలు కలు కలుగుతాయని, అనేక పరిశ్రమలు వస్తాయని చెప్పి మేము చాలా బలంగా ఈ రాష్ట్ర ప్రజలు, యువత అనుకుంటున్నారు. కానీ ఏదైతే రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రచార భాగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి తప్పకుండా ప్రత్యేక హోదాని కల్పిస్తానని అప్పుడు చెప్పాడు. కానీ అధికారంలో వచ్చిన వెంటనే తుంగలో తొక్కాడు. అలాగే రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్ ఏదైతే ప్రత్యేక హోదాలు కేంద్ర మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకువస్తానని చెప్పాడు. పాతిక ఎంపీలు ఇవ్వమన్నాడు. అట్లాగే ఇప్పుడు దాదాపుగా ముప్పై మూడు మంది ఎంపీలు దాకా ఉన్నారు. దానిని తన మీద ఉన్న ముప్పై క్రిమినల్ కేసులు కానీ, అట్లాగే తన తమ్ముడు మీద ఉన్న బాబాయ్ కేసు, మర్డర్ కేసులు, అవన్నీ వాటికి భయపడి కేంద్రం మెడలు వంచుతానన్న జగన్ అతను కాళ్ళు మోడీ కాళ్ళ దగ్గర పడి ఈ రాష్ట్ర ప్రభుత్వ, రాష్ట్ర యువత ప్రజల యొక్క బంగారు భవిష్యత్తుని కేంద్రం దగ్గర పడిపోయాడు. ఇటువంటి తరుణంలో మేము ఒకటే మా డిమాండ్, విద్యార్థి యువజన రాష్ట్ర జేఏసీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ నెలాఖరు లోపల మీరు ఈ రా ప్రత్యేక హోదా విభజన హామీలపై ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. లేకపోతే మార్చి ఫస్ట్న మీ ముఖ్యమంత్రి కా మన ముఖ్యమంత్రి కార్యాలయము ముట్టడికి మేము సంసిద్ధంగా ఈ విద్య ఈ రాష్ట్ర ప్రజలు, విద్యార్థి యువత అందరూ సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.